రాష్ట్రంలో ఉన్న MRPS నాయకులందరూ మందకృష్ణ మాదిగ అడుగుజాడల్లో నడుచుకోవాలని MRPS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పేరెల్లి ఎలీషా మాదిగ అన్నారు. రాష్ట్రంలో ఉన్న MRPS నాయకులందరూ మందకృష్ణ మాదిగ అడుగుజాడల్లో నడుచుకోవాలని MRPS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పేరెల్లి ఎలీషా మాదిగ అన్నారు. సోమవారం గండేపల్లి మండలం జడ్ రాగంపేట గ్రామ శివారులో ఉన్న పరిణయ ఫంక్షన్ హాల్ నందు MRPS MSP అనుబంధ వర్గాల సమావేశం MRPS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాకడ నూకరాజు మాదిగ, MSP జిల్లా ప్రధాన కార్యదర్శి ధూలపల్లి వెంకటరమణ మాదిగల ఆధ్వర్యంలో ఈ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ఉత్తర కోస్తా జిల్లాల్లో అన్ని MRPS, MSP అనుబంధ వర్గాల సంఘాల నిర్మాణం పూర్తి చేయాలనే అంశంతో ఈ సమావేశం నిర్వహించడం జరిగిందన్నారు. తమ నాయకుడు మహాజననేత మందకృష్ణ మాదిగ ఉత్తర కోస్తా జిల్లాల్లో MRPS, MSP అనుబంధ సంఘాల నిర్మాణం పూర్తి చేయాలనే ఉద్దేశ్యంతో తమను జిల్లాలో ఇన్ఛార్జిగా నియమించడం జరిగిందన్నారు. ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ జరిగితేనే మాదిగ సంఘాలు 100 తరాలు సుదీర్ఘంగా ఉంటాయని కృష్ణమాదిగ 30 సంవత్సరాల పోరాటాలు సాధించారని అన్నారు. ఈ కార్యక్రమంలో MRPS జాతీయ కోశాధికారి దూలపల్లి సుబ్బారావు మాదిగ, MSP జాతీయ నాయకులు ముమ్మిడివరపు చిన్న సుబ్బారావు మాదిగ, MRPS జిల్లా అధ్యక్షులు అనంతపురాజు మాదిగ, వల్లూరి సత్యబాబు, MRPS జిల్లా నాయకులు అలుగోలు పండు మాదిగ, MSP senior నాయకులు కొత్తపల్లి సంజీవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్లోని ఉత్తర కోస్తా జిల్లాల్లో MRPS, MSP మరియు అన్ని అనుబంధ సంఘాల పూర్తి నిర్మాణం క్షేత్రస్థాయిలో జరగాలనే అంశంలో మా నాయకుడు మహాజననేత మందకృష్ణ మాదిగ గారు నన్ను ఉత్తర కోస్తా జిల్లాలుగా ఇన్ఛార్జిగా పర్యటించమనడం జరిగింది. ఈరోజు జిల్లాలో పర్యటిస్తున్నామంటే నిర్మాణం క్షేత్రస్థాయిలో జరగాలి అంటే మాదిగ జాతి అందరికీ కూడా అన్నగారు 30 సంవత్సరాలుగా చేస్తున్నటువంటి పోరాటం ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ జరిగితేనే మాదిగ జాతి 100 తరాల భవిష్యత్తు అయినటువంటి ఫలాలు అందుతాయి, 100 తరాల భవిష్యత్తు ఉంటుందని అన్నగారు 30 సంవత్సరాలుగా పోరాటం చేశారు, సాధించారు. ఈ సాధించారు అన్న కోణంలో మాదిగ పల్లెల్లో చాలామంది MRPS నాయకత్వంలో అక్కడక్కడ కొంత కమిటీల నిర్మాణం జరగకుండా వర్గీకరణ సాధించామని అనుకుంటున్నారు. కానీ అన్నగారు అనునిత్యం జాతి భవిష్యత్తు కోసం వర్గీకరణ సాధించాలి, ఆ ఫలాలను అందించాలనే కోణంలో అన్నగారు జాతి కోసం అనునిత్యం పోరాటం చేస్తుంటే, ఇంకో పక్క ఈ వర్గీకరణ సాధించిన నాటి నుంచి కూడా వ్యతిరేక శక్తులు, వర్గీకరణ వ్యతిరేకించేటువంటి మాల సోదర వర్గం ఈరోజు వర్గీకరణ వ్యతిరేకిస్తూ వాళ్ళు మీటింగులు పెట్టుకుంటున్నారు. మళ్ళీ 20 సంవత్సరాలు మేము కృష్ణమాదిగ గారి నాయకత్వంలో పోరాటం చేసి వర్గీకరణ కోసం పోరాటం చేస్తుంటే ఈ 20 సంవత్సరాలు కూడా వాళ్ళు ఎక్కడా కూడా వర్గీకరణకు వ్యతిరేకంగా బహిరంగ సభలు పెట్టుకోలేదు, మీటింగులు పెట్టుకోలేదు. కానీ మొన్న 2024 ఆగస్టు 1వ తారీఖున సుప్రీంకోర్టు తీర్పునివ్వగానే వర్గీకరణని తీర్పునిచ్చిన తర్వాత వాళ్ళు వర్గీకరణ వ్యతిరేకిస్తూ ఈరోజు చూసుకుంటే మొన్న కాకినాడలో కానివ్వండి, సిరిసిల్లలో కానివ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా 2 రాష్ట్రాల్లో కూడా బహిరంగ సభలు పెడుతున్నారు. వర్గీకరణ వ్యతిరేకించే కోణంలో అన్నగారు వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే ఒక పక్క వ్యతిరేక శక్తులు వర్గీకరణ ఆనాడు కొట్టేసి ఇచ్చేదాకా వాళ్ళు మీటింగ్లు పెట్టుకున్నారు. మళ్ళీ వర్గీకరణ 20 సంవత్సరాల తర్వాత వస్తే ఈనాటికి కూడా వాళ్ళు దాన్ని జీర్ణించుకోలేక వర్గీకరణ వ్యతిరేకంగా వాళ్ళు బహిరంగ సభలు పెట్టుకుంటూ మా నాయకుడు అయినటువంటి కృష్ణమాదిగ గారిని అలాగే మాదిగ జాతిని రెచ్చగొట్టే ప్రయత్నాలు, విమర్శించే ప్రయత్నాలు, వర్గీకరణ అడ్డుకుంటామని చెప్తున్నారు. వీళ్ళు చూసుకుంటే ఏ కోణంలో విమర్శలు చేస్తున్నారంటే మొన్న సిరిసిల్లలో, తెలంగాణ రాష్ట్రం సిరిసిల్లలో జరిగినటువంటి మాల మహానాడు వేదిక పైన ఒక నాయకుడు మాట్లాడుతూ, ఈనాడు ఆంధ్రప్రదేశ్లో MRPS నాయకులు ఉద్యమం పెట్టుకోవాలంటే, మీటింగులు పెట్టుకోవాలంటే భిక్షం అడుక్కొని వాళ్ళు మీటింగులు పెట్టుకోవాలంటున్నారు. అదే మేము ఒక మీటింగ్ జరుపుకోవాలంటే మా సామాజిక వర్గంలో ఒక వ్యక్తి దగ్గరికి వెళ్తే ఎన్ని కోట్లైనా కూడా మా మీటింగ్ మద్దతు ఇస్తూ ఉన్నారు. వాళ్ళ మాటల్లోనే అర్థమవుతుంది. ఆర్థికంగా ఒకే వ్యక్తి ఎన్ని లక్షల మంది మీటింగ్ పెట్టుకున్నా ఆర్థికంగా ఒక వ్యక్తే సాయం చేయగలని. కానీ 30 సంవత్సరాలుగా మేము వర్గీకరణ అంశంపైన ఏ పోరాటం చేసినా కూడా ఎంతోమంది సహకారం తీసుకున్నామంటే ఆర్థికంగా మేము వాళ్ళతో పోల్చుకుంటే ఎంత వెనుకబడిపోయి ఉన్నామో వాళ్ళ మాటల్లోనే అర్థమవుతుంది. అదే వేదిక పైన వాళ్ళు మాట్లాడతారు, మందకృష్ణ మాదిగ గారు అంబేద్కర్ అని ఏకవచనంతో పిలుస్తా అంటున్నారు. అదే మందకృష్ణ మాదిగ గారు ఏ వేదిక మీద అయినా కూడా అంబేద్కర్ బాబు జగజ్జీవనరావు అంటారు తప్ప అంబేద్కర్ని అంబేద్కర్ అని, బాబు జగజ్జీవన్ రావుని బాబు జగజ్జీవనరావు గారని ఏనాడు పిలవల. ఆయన ఇద్దరిని కూడా జాతి పితలుగానే ఆయన భావిస్తాడు. ఆయన ఏనాడు కూడా విగ్రహాలు పెట్టమన్నా, మాదిగపల్లెలో ఏనాడు విగ్రహాలు పెట్టమన్నా అంబేద్కర్ గారి విగ్రహంతో పాటు బాబు జగజ్జీవనరావు గారి విగ్రహం, వీలుంటే జ్యోతిరావు పూలే గారి విగ్రహం పెట్టమని మహనీయులందరినీ కూడా దళితుల కోసం, సమాజంలో ఆ దళితులు వెనకబడిపోయిన కులాల కోసం పోరాటం చేసిన ఆ మహనీయుల ఫోటో విగ్రహాలు మూడు పెట్టుకోమని అన్నగారు ఎప్పుడూ ఆదేశాలు ఇస్తారు. అంటే అన్నగారు ఎక్కడా కూడా అంబేద్కర్ గారిని అవమానించినట్టు ఎక్కడా లేదు. కానీ వీళ్ళ వేదికల పైన కృష్ణమాదిగ అంబేద్కర్ గారిని, మా అంబేద్కర్ గారిని అవమానిస్తున్నారని మాట్లాడతారు. అలాగే వీళ్ళు మొన్న జరిగినటువంటి సిరిసిల్ల వేదిక పైన రంజర్ల రాజేష్ మాట్లాడుతూ ఒక మాట మాట్లాడతాడు. ఏమంటాడంటే, రిజర్వేషన్లు సుప్రీంకోర్టు ఎలా కొట్టేస్తుంది? అలాగే అక్కడ ఉన్నటువంటి మాల మహిళ నాయకురాలు ఒక ఆవిడ మాట్లాడితే సుప్రీంకోర్టు చంద్రచూడ్ గారికి ఏం హక్కు ఉంది, అది చేయాలంటే పార్లమెంట్ చేయాలి, ఆర్టికల్ 341 క్లాస్ 4 ప్రకారం 2:3 రేషియోలో బిల్లు చేపించుకోవాలని మాట్లాడతారు. ఆ బిల్లు చేపించుకోవాలనుకున్నప్పుడు న్యాయస్థానాల మీద వాళ్ళకి నమ్మకం లేనప్పుడు ఆనాడు 2004లో న్యాయస్థానం వర్గీకరణ రద్దు చేసుకునే అమలు చేసుకునే అవకాశం రాష్ట్రాలకు అయినప్పుడు ఆనాడు న్యాయస్థానం ఇచ్చిన తీర్పుని స్వాగతించారు. ఈనాడు 2024లో ఆగస్టు 1వ తారీఖున సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని వ్యతిరేకిస్తాము, సుప్రీంకోర్టు ఎవరు, జడ్జి ఎవరు అని మాట్లాడుతున్నటువంటి వేదికలు. అంత నమ్మకం లేనప్పుడు అదే సుప్రీంకోర్టును ఆశించి ఆగస్టు 1వ తారీఖున సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని వ్యతిరేకిస్తూ పిటిషన్ దాఖలు చేశారు. అలాగే ఆ రోజు మళ్ళీ మొన్న ఇప్పటికీ కూడా మొన్న హైకోర్టులో ఆర్టికల్ 338 క్లాస్ 4 ప్రకారం క్లాస్ 9 ప్రకారం రాష్ట్ర ఇది నేషనల్ కమిటీ ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వాలకి అవకాశం లేదని మొన్న పిటిషన్ దాఖలు చేశారు. అంటే ఈ విధంగా ఒక పక్క న్యాయస్థానాల మీద గౌరవం లేదు, న్యాయస్థానం ఇచ్చింది తీర్పే కాదు, ఏదైనా భారతదేశానికి పార్లమెంటే న్యాయస్థానం అని చెప్పి పార్లమెంట్లోనే బిల్లు జరగాలని మాట్లాడే వ్యక్తులు వీళ్ళు న్యాయస్థానాలని మళ్ళీ ఎందుకు ఆశ్రయిస్తున్నారు?
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం ద్వారా అందిన అర్జీలను సత్వరమే పరిష్కరించాలి. ఆయా శాఖల అధికారులను ఆదేశించిన కాకినాడ జిల్లా joint collector Rahul Meena. Kakinada city and suburban pastors fellowship association ఆధ్వర్యంలో ఘనంగా పాస్టర్స్ ఫ్యామిలీ క్రిస్మస్. ముఖ్య అతిథిగా పాల్గొని దైవ వర్తమానం అందించిన అంతర్జాతీయ దైవ సేవకులు శామ్యూల్ కార్మోజీ. గండేపల్లి మండలం జడ్ రాగంపేటలో MRPS ఎంఎస్పీ అనుబంధ వర్గాల సమావేశం. మందకృష్ణ మాదిగ అడుగుజాడల్లోనే MRPS నాయకులు నడుచుకోవాలన్న MRPS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పేరెల్లి ఎలీషా మాదిగ. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.